ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కర్నూలు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం శుక్రవారం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు అధ్యక్షతన నగరంలోని కార్మిక కర్షక భవన్లో నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకరరెడ్డి మాట్లాడారు. ఢిల్లీలో మద్దతు ధరలు చట్టం కోసం ఆందోళన చేస్తున్న రైతులపైన ఢిల్లీ పంజాబ్ ప్రభుత్వాలు దాడి చేసి రైతు శిబిరాలను కూల్చాయన్నారు. మద్దతు ధరలు చట్టము, రైతుల రుణమాఫీ, సమగ్ర పంటలు బీమా, రైతే ఉద్యమంలో మరణించిన వారి రైతు స్మారక స్తూపాలు నిర్మించాలని ఢిల్లీలోని రైతులు ఆందోళన చేస్తున్నారన్నారు. చర్చల పేరుతో కాలయాపన చేస్తూ మరోపక్క మూడు వేల మంది పోలీసులను ఉపయోగించి జేసీబీలతో రైతులు ఆందోళన శిబిరాలను కూల్చివేసిందన్నారు. రాష్ట్రంలో ఇరవై వేల అన్నదాత సుఖీభవ పేరుతో పెట్టుబడి సహాయం చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఆ మాటే మర్చిందన్నారు. గత సంవత్సరం తుఫాను వరదల కారణంగా నష్టపోయిన రైతులకు జిల్లాలో ఎలాంటి సహాయం అందలేదని, పంటల బీమా కూడా ఇవ్వలేకపోయారన్నారు.
ఖండిస్తుంది. గత సంవత్సర కాలం పైగా రైతాంగం మద్దతు ధరల చట్టం తీసుకురావాలని, రైతు రుణమాఫీ చేయాలని, సమగ్ర పంటల బీమా అమలు చేయాలని, రైతు ఉద్యమంలో అమరులైన వారికి స్మారక స్తూపం నిర్మించాలని ఇలాంటి డిమాండ్స్ పైన ఢిల్లీ సరిహద్దుల్లో పంజాబ్ రైతాంగం, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతాంగం చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. చర్చల పేరుతోటి కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేస్తూ మరోపక్క నిరంకుశంగా పోలీసులను ఉపయోగించి మూడు వేల మంది పోలీసులను ఉపయోగించి జేసీబీలు ఉపయోగించి నిరసన శిబిరాలను కూడా కూల్చివేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా రైతులందరికీ కూడా మేము ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదు. అట్లే గత రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదులో తుఫాను కరువుల కారణంగా నష్టపోయిన రైతాంగానికి ఎలాంటి పరిహారం, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కరువు కారణంగా పంటలు దెబ్బ దెబ్బతిన్న రైతాంగానికి ఎలాంటి సాయం ప్రభుత్వం అందించలేదు. పంటల బీమా కూడా అమలు కాలేదు. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణమే రైతులకు రైతుల ఖాతాల్లో ఆ పంటల నష్టం బీమా పరిహారం వేయాలి. ప్రత్యేకించి ఈ సంవత్సరం రైతులు పండించిన అన్ని పంటలు, అది మిర్చి కానీ, కంది కానీ, పప్పుశనగ కానీ, పొగాకు కానీ, ఏ పంట కూడా మద్దతు ధర దొరకడం లేదు. ప్రభుత్వం జోక్యం చేసుకుని రైతులకు ధైర్యం ఇచ్చే పద్ధతిలో అన్ని పంటలకు మద్దతు ధరలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులు నిలబెట్టాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా సాగునీటి రంగంలో ప్రభుత్వం మాటలకు చేతలకు ఏమి పొంతనుండట్లేదు.
వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టులు కడతామంటున్నారు, వందల కోట్లు కూడా నిధులు నిధులు కేటాయించడం లేదు. ఎనభై వేల కోట్లతో గోదావరి బనకచర్ల పూర్తి చేస్తామంటారు. వెయ్యి కోట్లు వేదవతి కోసం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేదు. రెండు వేల కోట్లు ఆర్డీఎస్ కుడికాలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేదు. ఇదంతా మాటల్లో మాయ చేస్తూ ఉంది, చేతల్లో శూన్యం చూపిస్తూ ఉంది. ఈ రకమైన మోసకారి మాటలు, మోసకారి ప్రయత్నాలు మానుకోవాలి. రైతాంగాన్ని ఆదుకునే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి.